పదమూడో అధ్యాయము ఏడో వచనాన్ని ఒకసారి చూద్దాం.
కనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదుకుచున్నాను గాని ఏమీ దొరకలేదు.
అతడు మూడేండ్ల నుండి ఆ, ఆ,
దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుటకు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనీయుము, అది ఫలించిన సరి, లేని యెడల నరికించేయమని అతనితో చెప్పెను.
ఉమ్, ఉమ్. చూడండి, తోటమాలి వచ్చాడు, యజమానుడు వచ్చాడు. యజమాని చెప్తా ఉన్నాడు, అబ్బాయి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉంది, మూడు సంవత్సరాల నుండి ఫలాలు లేదు, నరికి అంటున్నాడు. సంఘంలోనికి వచ్చిన తర్వాత మన దగ్గర మనం ఫలాలు ఇవ్వకపోతే, ఫలాలు ఫలించకపోతే, ఏ బాధ్యత సంఘంలో మనం లేకపోతే మనల్ని అనే మాట ఏంటో తెలుసా? నరికే అంటాడు. మనం అతిథులు కాదండి, సంఘములో దేవుని అవయవాలు లాంటి వారిమి, సంఘములో దేవుని శరీరములో ఉన్నటువంటి అవయవాలు లాంటి వారిమి కదా. మరి ఏ దేహములో అవయవం సరిగా పనిచేయకపోతే అది పాడైపోయిందని డాక్టర్ కట్ చేస్తాడుగా, చూస్తాడా? చెయ్యి బాగాలేదు, చెయ్యి డ్యామేజ్ అయింది, చెయ్యి అంతా నుజ్జు నుజ్జు అయింది యాక్సిడెంట్ అయ్యి, చెయ్యి ఉంచుతాడా? కాలు ఉంచుతాడా? ఏ పార్ట్ బాగాలేదో ఆ పార్ట్ తీసేస్తాడు. కానీ ఇక్కడ తోటమాలి అంటా ఉన్నాడు కదా, యజమానుడు దేవుడైతే, తోటమాలి సేవకుడైతే, మొక్క అంజూరపు చెట్టు విశ్వాసి అయితే, ఈరోజు విశ్వాసి కొరకు సేవకుడు అడ్డుపడతా ఉన్నాడు దేవుని. అయ్యా ఈ ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వు, ఈ ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వు, నీ వేరు పాది చేస్తాను, వెరువేస్తాను, నీళ్లు పెడతాను, మరలా ఫలములు వచ్చినట్లుగా నేను చేస్తాను, ఒక్క సంవత్సరం అవకాశము ఇవ్వు అని ప్రాధేయపడతా ఉన్నాడు. ఎవరితో? యజమానితో. ఈరోజు మరి ఇది సేవకుడు ఎందుకో తెలుసండి, నీ కొరకు దేవునితో అడ్డుపడేటువంటి వాడు. అయ్యా తెలియక తప్పు చేశాడు, తెలియక తొందరపడ్డాడు, తెలియక మార్గం తప్పాడు, తెలియక అజ్ఞానంలో ఉన్నాడు, సరి చేస్తామయ్యా, అయ్యా నీ ధర్మశాస్త్ర ప్రకారం నీ లేఖనానుసారంగా మార్చినట్లుగా వాని కొరకు మేము ప్రార్థిస్తామయ్యా అని అడ్డుపడేటువంటి స్థితి దైవ సేవకుడిది. మరి ఆయనతోనే మనకు పని లేదంటే ఇక మనం ఎలాంటి జీవితాన్ని జీవించాలి? యేసుక్రీస్తు వారు మరలా ఒక ప్రాంతాన్ని నుండి వస్తున్నప్పుడు ఆకలైందండి. మరొక అంజూరపు చెట్టును చూశాడు. ఎక్కడుంది ఆ అంజూరపు చెట్టు? త్రోవ పక్కనుంది. త్రోవ పక్కనున్న అంజూరపు చెట్టును చూసి దానికి పళ్ళు లేవని వెంటనే శపించాడు దాన్ని.
తిరిగి వచ్చేటప్పటికి పేతురు చూసి అంటున్నాడు కదా, అయ్యో ఈ చెట్టు ఏంది ఎంత ఎండిపోయింది, దానికి తోటమాలి ఉన్నాడా? కావలివాడు ఉన్నాడా? లేడు. తోటలో ఉంది కాబట్టి, తోట అంటే సంఘం. సంఘములో నీవు ఏ సంఘంలో అయితే నీవు నియమించబడి ఆ సంఘ సహవాసంలో నువ్వు ఎదుగుతున్నావో, ఆ సంఘ క్రమంలో నీవు ఉన్నావో, ఆ సంఘ నియమములో నీవు ఉన్నావో, ఆ సంఘ సేవకుడు నీ కొరకు దేవునితో అడ్డుపడ్డాడు కాబట్టి నీవు దేవుడు కృప పొందుకొని జీవిస్తా ఉన్నావు. ఇక్కడ ఏ సహవాసంలో లేకుండా, ఏ నియమములో లేకుండా, ఏ క్రమము లేకుండా త్రోవ పక్కనే ఉంది ఒక చెట్టు. అది కూడా అంజూరపు చెట్టే, అది కూడా విశ్వాసిలాగానే ఉంది, అది కూడా భక్తి చేసేదిగానే ఉంది. కానీ దానిలో ఫలాలు లేవని ఆకలి కొని ఆ చెట్టును శపించాడు. ఈరోజు మన పరిస్థితి శపించబడిన వారుగా ఉన్నామా? సంఘములో ఉండి అడ్డుపడేటువంటి వారుగా, లేకుంటే సంఘములో ఉండి క్షేమాన్ని పొందేవారుగా ఉన్నామా? తోటలో ఉంటే, సంఘములో ఉంటే నీకు అడ్డుపడేవారు ఉన్నారు. దేవునికి అడ్డుపడి అయ్యా ఒక్క పర్యాయము ఒక్క పర్యాయం అని అడ్డుపడేటువంటి వారు ఉన్నారు. అందుకే సేవకుడు అవసరం అండి, సేవకుడు అవసరం. అందుకే ఈరోజు సేవకుడు అంటే నీకు విలువ లేకుండా ఉండొచ్చేమో, సేవకుడు అంటే నీకు చులకనగా ఉండొచ్చేమో, సేవకుడు అంటే నీకు ఏ యోగ్యత లేనివాడండి, బ్రతకడం లేకుంటే ఏ ఆధారము లేదండి అని ఒకవేళ విలువ లేకుండా చూస్తా ఉన్నామేమో. ఆ సేవకుడే అడ్డు లేకపోతే మనము దేవుని సన్నిధిలో ఎప్పుడో తొలగిపోయేవారమే. ఆ సేవకుడికే నువ్వు తృణీకరించబడితే ఎప్పుడో శపించబడేటువంటి వారిని. ఈరోజు మరి ఆ సేవకుడు నీ కుటుంబానికి అవసరమా లేదా? నీ బిడ్డల పక్షమున అవసరమా లేదా? నీ క్షేమము కొద్ది అవసరమా లేదా? కాబట్టి నా కోరాహు, నాతాను, అబీరాము లాంటి వారు చాలా మంది వస్తారు. మందే అంతా మనమే అని చెప్పేవాళ్ళు చాలా మంది వస్తారు. కానీ ఈరోజు సమాజంలోకి వెళ్తే కొంతమంది సేవకులు చెప్పే మాట ఏంటి తెలుసా? అన్నా ఇంటి పేరటోళ్ళంతా ఒకటైపోతున్నారన్నా, లేకుంటే నలుగురు డబ్బున్న వాళ్ళంతా కలిసి ఒక సంఘంగా ఉంటున్నారన్నా. ఉన్న సంఘాన్ని చీల్చే వాళ్ళు చాలా మంది వస్తున్నారు. ఉన్న సంఘాన్ని చెదరగొట్టే వాళ్ళు తోడేళ్ళు చాలా వస్తున్నాయి. ఈరోజు జాగ్రత్త, నీవు ఒక సంఘానికి నియమించబడిన వ్యక్తివని గుర్తుపెట్టుకో. ఒక సంఘములో ఏర్పాటు చేయబడ్డ వ్యక్తివని గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నీ లెక్క ఇక్కడే ఉంది. అర్థమైందండి? ఇప్పుడు నేను ఎక్కడున్నా కానీ ఆదాం గారు కొడుకు అంటారా, లేకపోతే